హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి పూజ బ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి శనివారం శనివారం చేసుకోవాలి, ఏడు శనివారాలు చేసుకోవాలని స్టార్ట్ చేశాను. నాకు కూడా పెద్దగా తెలియదు, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి రిఫర్ చేస్తే చేస్తున్నాను. ఏదైనా కోరిక కోరుకొని చేసుకుంటే మంచిదని చెప్తే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. త్రీకి నేను లేసాను, ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది ఇప్పుడు నేను దీపం పెట్టే టైంకి. ఫస్ట్ అయితే నిన్నటి పూజ అది మొత్తం క్లీన్ చేసేసుకొని, ఈ ప్రమిదలు అవన్నీ క్లీన్ చేసేసుకొని పెడుతున్నాను. ఈ పూజ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి బియ్య పిండితోటి ప్రమిదలు చేసి పెట్టాలన్నమాట. ఫస్ట్ శనివారం ఒక్క ప్రమిద పెట్టేసి, సెకండ్ శనివారం రెండు, అట్లా సెవెంత్ శనివారంకి సెవెన్ ప్రమిదలతో పెట్టాలన్నమాట. మాకు పూజ ప్లేస్ చాలా చిన్నగా ఉంటుంది, సో నేను ఇక్కడనే అడ్జస్ట్ చేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇట్లా పూ పూలు పెడుతున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసి ఏడు ఏడు శనివారాల పూజ, కానీ ఏడుతో ఆపేయకుండా ఎయిత్ ఎయిత్ కూడా కంటిన్యూ చేసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అసలు కంటే వడ్డీ ఎక్కువ ఇష్టం కాబట్టి ఇంకొకటి ఎక్కువ చేసుకుంటే బాగుంటుందని చెప్పినారు. ఎవరు నచ్చినట్టు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టినట్టుగానే నార్మల్గా ఇంట్లో దీపం పెట్టేస్తున్నాను. పెట్టే యాక్చువల్గా నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి పెట్టినాను, కానీ ఇది ఎప్పుడైనా నార్మల్గా సిక్స్ లోపు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. చిన్న బాబు ఉండడం వల్ల నేను కొంచెం ఫాస్ట్గా లేచి పెట్టాల్సి వస్తుంది, తను కొంచెం కుదరదు కాబట్టి. ఈ పూజ చేసేటప్పుడు గోవింద నామాలు కానీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన శ్లోకాలు కానీ అవి చదువుకుంటూ చేసుకోవాలి. అది చదవలేని వాళ్ళు ఫోన్లో పెట్టేసి ఆన్ చేసి కూడా పూజ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఈ పూజ మీద చాలామంది చాలా వీడియోస్ చేశారు, చాలా రకాలుగా చేశారు. కొంతమంది ఫస్ట్ డేనే ఏడు దీపాలు పెట్టేసి చేసినారు, కానీ నేనైతే ఇలా చేస్తున్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నట్టుగా నేనైతే ఫస్ట్ అయితే ఒక్క దీపంతో స్టార్ట్ చేశాను. మీకు నచ్చిన దాన్ని బట్టి, మీ ప్లేస్ని బట్టి మీరు చూసి పెట్టుకోవచ్చు. నాకైతే చాలా చిన్న ప్లేస్ ఉంటుంది, సో అందుకే అక్కడ అడ్జస్ట్ చేసి పెడుతున్నాను. ఇంకా వచ్చేసి ప్రసాదం కూడా ఏ ప్రసాదాలు పెట్టినా సెవెన్ పెట్టడం కానీ, లేకపోతే సెవెన్ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేసి కానీ పెడుతూ ఉంటారు. అట్లా అయినా పెట్టుకోవచ్చు. నేను నేనైతే ఒకటే ప్రసాదం తయారు చేశాను, అదే పెడతాను ఇప్పుడైతే.
ఇప్పుడైతే దీపం పెట్టడం అయిపోయింది. ఇప్పుడు పిండి ప్రమిద, బియ్య పిండిలో కొంచెం బెల్లం, నెయ్యి, పాలు వేసుకొని కలుపుకొని ప్రమిద చేసుకోవాలి. యాక్చువల్గా నేను పిండి ప్రమిద చేయడం చాలా కష్టమని అనుకున్నాను, కానీ వన్స్ ఫస్ట్ అటెంప్ట్కే చాలా బాగా వచ్చేసింది. అంత కష్టమైతే నిజంగా అవ్వలేదు. ఇది వచ్చేసి గంధము, గంధంని వాటర్లో కలిపి ఇట్లా బొట్టు పెడుతున్నాను నేను. అంత ఈజీగానే. అసలు అయితే ప్రమిద ఆగదేమో, దేన్నైనా సపోర్ట్ తీసుకొని పెట్టాల్సి వస్తుందేమో అని అనుకున్నా, అట్లేం అవ్వలేదు, ఈజీగానే అయిపోయింది ప్రమిద. కొంచెం ఫాస్ట్గానే అవుతుంది. పైన కూడా కొంచెం బొట్టులాగా పెడుతున్నాను నేను అక్కడ అన్ని సైడ్స్. ఇంకా అలంకరించడం కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నాకు కొంచెం నిన్ననే నేను పూలు తెచ్చి పెట్టుకోవడం వల్ల అట్లా కొంచెం డల్గా అయింది, కానీ యాక్చువల్గా మార్నింగే తెచ్చి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుండేది. అట్లా పెట్టుకుంటే ఇంకా చాలా మంచి లుక్ వచ్చేది. మనం ఎంత అలంకరించి చేస్తే అంత బాగుంటుంది అనమాట. నాకు కొంచెం ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల కుదరలేదు. ఫస్ట్ అయితే ఈ రోజుకి ఇలా అయ్యింది. నెక్స్ట్ టైం నుంచి కొంచెం ఇంప్రూవైజ్ చేసి ఇంకొంచెం బాగా చేయాలి. ఈసారికైతే ఇలా అయిపోయింది. ఈ పిండి ప్రమిదలో ఏడు వత్తులు కలిపేసి ఒక వత్తిలాగా చేసి అందులో వేసుకొని ఏదైనా నూనె, నువ్వుల నూనె కానీ ఏదైనా నూనె, ఆవు నెయ్యి కానీ వేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, నేను మిస్ చేసింది మీరు మిస్ చేయకండి, తులసి మాల ఖచ్చితంగా వెయ్యాలి. అసలు నాకు దొరకలేదు, మా ఇంట్లో చెట్టు లేదు. ఇంతకుముందు ఇంట్లో ఉండేది కానీ ఇప్పుడు అసలు మేము కొత్తగా షిఫ్ట్ అయినాం, అసలు ఇక్కడ లేదు. అండ్ నిన్న శుక్రవారం అవ్వడంతో ఎవరిని అడగలేకపోయాం ఇస్తారో లేదో అనేసి, అందుకనేసి మిస్ అయింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా తీసుకొచ్చి వేస్తాను. సో మీరు మాత్రం మిస్ చేయకుండా వేసుకోండి. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేశాను, కొట్టేసి పెట్టేశాను. పెట్టిన తర్వాత హారతి హారతి ఇచ్చేసి, ఇది నాకు ఫస్ట్ టైము, ఇది ఈరోజే స్టార్ట్ చేశాను. ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే సారీ, నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇంప్రూవైజేషన్ చేయాలా, ఇంకేమైనా మిస్ చేశానా అనేది. శనివారం నుంచి ఏది మిస్ చేయకుండా అన్నీ తీసుకొచ్చి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా నేను ఖచ్చితంగా ఇవి పెట్టాలి, అవి మిస్ చేశాను అని అనుకుంటే అవి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను నెక్స్ట్ టైం అది మిస్ కాకుండా చూస్తాను. లాస్ట్కి ప్రసాదం కూడా పెట్టేశాను. ఇప్పుడైతే గోవిందనామాలు చదువుదాం. ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా ఫస్ట్ శనివారం పూజ అయితే అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you.